PMC ప్రేక్షకులకు నమస్కారం. BMS కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. బాడీ మైండ్ సోల్ ఈ ప్రోగ్రాం ద్వారా మనం ఎంతో జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఒక గొప్ప మాస్టర్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది బ్రతికి ఉన్నప్పుడు వారి గురించి మనకు పూర్తిగా తెలియదు. చనిపోయిన తర్వాత మనం చాలా రియలైజ్ అవుతూ ఉంటాం. ఉదాహరణకు ఎంతోమంది ఈ భూమి మీద పుట్టినటువంటి ఎంతోమంది మాస్టర్స్. అలాగే శ్రీ నందప్రసాదరావు గారు ఒక గొప్ప కర్మయోగి, మల్టీ టాస్కర్, ఏకకాలంలో అనేక పనులను సమర్థవంతంగా నిర్వహించేటువంటి గొప్ప యోగి. పత్రిసార్ ఆయనని హిమాలయన్ గోట్ అని పిలుస్తారు. ఎందుకంటే లెక్కలేనన్నిసార్లు హిమాలయాలకి ఆయన వెళ్ళొచ్చారు. ఎంతోమందిని, కొన్ని వందల మందిని, వేల మందిని హిమాలయాలకి ఆయన తీసుకువెళ్ళారు. మాస్టర్స్ నందప్రసాదరావు గారు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఎనలేని సేవలు అందించారు. పత్రిసార్తో ధ్యానరత్న అన్నటువంటి బిరుదును ఆయన పొందడం జరిగింది. హిమాలయ తత్వదర్శిగా కీర్తించబడ్డారు. పత్రీజీ ఆంతరంగిక కార్యదర్శిగా దాదాపు 25 సంవత్సరాల పాటు ఆయన సేవలు అందించారు. పిఎస్ఎస్ఎంలో అంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఏదైనా ఒక పెద్ద ఈవెంట్, అది ఒక యజ్ఞం కావచ్చు, సప్తాహం కావచ్చు, ఎనీ ప్రోగ్రామ్, ఏ కార్యక్రమం అయినా కావచ్చు, పర్టికులర్గా ధ్యాన మహాచక్రాలు, ఆయన లేకుండా ఆ స్టేజ్ని ఊహించడం కష్టం. ఆయన గొప్ప వక్త, అంటే ప్రజెంటేషన్ అనేది ఒక అద్భుతంగా చేయగలడు. ఆయన ఒక విషయాన్ని పండితుడికైనా పామరుడికైనా అర్థమయ్యే విధంగా చెప్పడంలో ఆయన గొప్ప మాస్టర్. ఆయన ఈరోజు మనం ఆయన గురించి ఎంతైనా తెలుసుకోవాలి. సెప్టెంబర్ 6న ఆయన దేహ విరమణ చేయడం జరిగింది. సెప్టెంబర్ 6 ప్రతి పిరమిడ్ మాస్టర్ ఆయన చేసిన వర్క్స్ని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూనే ఉంటారు. బట్ ఈరోజు ఆయన గురించి మనం, ఆయన యొక్క స్ఫూర్తిని మనం పొందుతాం. ఆయన ఇది మూడవ సంవత్సరం, మూడవ స్మృతి స్మరణోత్సవం మనం జరుపుకుంటున్నాం పిఎంసిలో. ఆయన శరీరాన్ని వదిలి 3 సంవత్సరాలు పూర్తి కావస్తోంది. ఆయన ఉన్నప్పుడు ఆయన నేర్పింది ఏంటంటే, నీ దగ్గరికి వచ్చిన ప్రతి పనిని జాగ్రత్తగా చేయి. నీ దగ్గరికి వచ్చింది అంటే దాని నుంచి నువ్వు ఏదో నేర్చుకోవడానికే వచ్చింది. ఏ పనిని ఆయన నెగ్లెక్ట్ చేయలేదు ఆయన జీవితంలో. అది ఎంత కష్టంతో కూడుకొని ఉన్నదైనా, అది ఎంత ఇబ్బందికరమైన విషయమైనా, అది ఎంత ఛాలెంజింగ్గా ఉన్నా ప్రతిదీ చాలా సమర్థవంతంగా చేస్తూ వచ్చారు. వైజాగు, విజయనగరము, శ్రీకాకుళము అంటే నందా సార్ పేరు మారుమ్రోగుతుంది. ఉత్తరాంధ్రకు ఆయన చేసినటువంటి సేవలు ఎనలేనివి. ఉత్తరాంధ్ర మాస్టర్లకి గొప్ప మాస్టర్ ఆయన. పిఎంసి ఛానల్ వచ్చిన తర్వాత ప్రపంచమంతా ఆయన జ్ఞానం మోత మోగింది, మారుమ్రోగిపోయింది. మొదట్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని అవమానాలు పడ్డారో, ఎన్ని నిందలు పడ్డారో, ఆయన జీవితం అంతా ఒక సాహసంతో కూడుకొని ఉంటుంది. నిజానికి ఆయన జీవితాన్ని ఒక సినిమా తీయాలి. ఆయన చేసిన జర్నీ అలాంటిది. ఎన్ని దేశాలు తిరిగారో. నేను అనుకున్నాను ఒక 5-6 దేశాలు తిరిగింటారు ఈయన అని. నేను ఒకసారి అడిగాను, బాబాయ్ మీరు ఎన్ని దేశాలు తిరిగింటారని. చాలా తిరిగాను నాన్న అని చెప్పారు. చాలా అంటే ఏమనుకుంటాం మనం? ఆయన జర్నీని వింటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆయన జీవితం అంతా సాహసమే. భౌతిక జీవితంలో నిట్, NIT neat ఆ యొక్క సంస్థలో విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తి. యంగ్ ఎంటర్ప్రెన్యూర్గా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి ఆయన. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎన్నో బ్రాంచెస్ పెట్టారు ఆయన. తన ఫిజికల్ లైఫ్ సక్సెస్ ఇంత అంత కాదు. అలాగే బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా గారు ఒక మూవీ తీశారు ఆయన. ఆయన గురించి ఆయన చెప్తుంటే నేను ఏవి నమ్మేవాని కాదు. అంటే ఆయన చెప్పేటివన్నీ ఏదో కథ చెప్తున్నాడా అనిపించేది నాకు. తర్వాత తర్వాత ఆయన బ్యాక్గ్రౌండ్ చూస్తే మతిపోయింది. మాస్టర్స్ ఎన్నో సంవత్సరాల యొక్క కృషి, ఎన్నో సంవత్సరాల యొక్క తపస్సు. పిఎస్ఎస్ఎంలో 2018 వరకు ఆయనకి ఏ ట్రాన్స్పోర్టేషను లేదు.
2018 వరకు ఎన్ని వర్క్స్ చేశాడో చెప్పనలవి కాదు. పత్రి సార్ తర్వాత ఆ స్థాయిలో తిరిగిన వ్యక్తి ఆయన. ఆయనకు ఫ్లైట్ అయినా ఒకటే, ట్రైన్ అయినా ఒకటే, బస్ అయినా ఒకటే, కార్ అయినా ఒకటే, బైక్ అయినా ఒకటే, ఏది ఉంటే అది పట్టుకుని వెళ్ళిపోయేవాడు ఆయన. పని అయ్యిందా లేదా అన్నదే ఇంపార్టెంట్ ఆయనకి. నేను ఎలా వెళ్తున్నాను అన్నది ఎప్పుడూ ఇంపార్టెంట్ కాదు. ఆయనకు కనీస సౌకర్యాలు ఉండేవి కాదు. ఎక్కడ పడుకుంటే అక్కడ పడుకునేవాడు ఆయన. ఏది ఉంటే అది తినేవారు. పని అయ్యిందా లేదా, మనం వీళ్ళకి ధ్యానం చెప్పామా లేదా, ఎంత పని చేశారో ఆయన. సో ఆయన జర్నీని ఆయన బాడీ వెకెట్ చేసే ముందు ఒక 8 months 9 months ముందు ఒక్కొక్క విషయాన్ని నేను డీప్గా అడిగి తెలుసుకునేవాడిని. ఫస్ట్ పిఎంసి పెట్టిన 4 సంవత్సరాలు హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నాం మేము కూడా. పొద్దున్న లేస్తే పని మీదనే ఉండేవాళ్ళం, కలిసి ఉండేవాళ్ళం. కానీ మా జర్నీలు మాకు తెలియవు. నా గురించి బాబాయ్ అడిగి తెలుసుకునేవారు. అంతవరకు నా గురించి బాబాయ్కి తెలీదు నేనేంటనేది. సో 2018 వరకు ఆయన చేసిన పనులు ప్రతి పని ఒక సాహసమే. చేతిలో చిల్లి గవ్వ ఉండదు, కానీ కోట్లు ఉంటే కూడా చేయలేని పనులన్నీ చేసేవారు ఆయన. అన్నీ అద్భుతమైనటువంటి meditation ప్రోగ్రామ్స్ చేశారు ఆయన. అంత గొప్ప మాస్టర్ నందప్రసాదరావు గారు. మరి ఎంటైర్ పిఎస్ఎస్ఎంకి బ్రహ్మాస్త్రం PMC, entire pyramid spiritual societies మూమెంట్కి mouth piece PMC. ఇటువంటి పిఎంసికి మరి ఫస్ట్ మేనేజింగ్ డైరెక్టర్ అయినా. దేనికైనా అర్హత ఉండాలి. ఎవరైనా ఏదైనా పదవిలో వచ్చి కూర్చుంటే అది ఊరికనే ఏం రాదు. దాని వెనకాల కఠోర శ్రమ ఉంటుంది, అకుంఠిత దీక్షాయుత సాధన ఉంటుంది, గత జన్మల సంస్కారాలు ఉంటాయి, ఈ జన్మలో వాళ్ళు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి. ఒకటి కాదు, భౌతిక కళ్ళకు అవన్నీ కనిపించవు, ఒక గురువుకు మాత్రమే కనిపిస్తాయి. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పిరమిడ్ meditation ఛానల్ ఈ భూమండలానికి ఎంత జ్ఞానాన్ని ఇచ్చిందో, ఈరోజు ఇక్కడి నుండే ధ్యాన ప్రపంచం అనేటువంటి ఒక ప్రోగ్రామ్ ఇంటర్వ్యూ చేశాను సత్య మేడంని. ఆ మేడం ధ్యానంలోకి వచ్చింది పిఎంసి ద్వారా. అమెరికాలో 90% మాస్టర్స్ పిఎంసి చూసి ధ్యానంలోకి వచ్చారు కరోనా టైంలో.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అటువంటి పిఎంసికి నందప్రసాదరావు గారు managing director. So PMC first managing director Nandaprasadarao గారు, ఆయన యొక్క సేవలు అద్వితీయం. కొన్ని పనులు ఉంటాయి ఆయనే చేయాలేమో అన్నట్లు ఉంటాయి. ఆయన డెడికేషన్ అలాంటిది, ఆయన డిటర్మినేషన్ అలాంటిది. వర్క్ దగ్గర ఎప్పుడూ ఆయన కాంప్రమైజ్ అయ్యేవారు కాదు. హిమాలయ రహస్యాలు, హిమాలయ గురించి ప్రోగ్రామ్స్ మీరు చూస్తే ఆయనవి యూట్యూబ్కి వెళ్ళి నందప్రసాదరావు హిమాలయాస్ అని కొడితే వచ్చేస్తాయి ఆయన వీడియోస్ అన్నీ. హైడకాన్ గురించి, హైడకాన్ బాబా గారి గురించి కానీ, నీమ్ కరోలి బాబా గురించి కానీ, నందాదేవి గురించి కానీ, మహావతార్ బాబాజీ గురించి చెప్పింది కానీ, హిమాలయాస్ గురించి చెప్పింది కానీ, చెప్తే ఆయనే చెప్పాలి అవి. ఇంకొకరు చెప్పినా అంటే దాని యొక్క ప్రజెంటేషన్ ఆయనే చెప్పాలేమో అనిపిస్తుంది. సెప్టెంబర్ 6న ఆయన బాడీ వెకెట్ చేయడం జరిగింది. దీనికి ముందు ఆయన చేసినటువంటి వర్క్స్ని ఒకసారి కనుక మనం చూస్తే ఒక మనిషి ఊహకందదు అన్ని పనులు చేశాడు ఆయన. జస్ట్ పిఎంసీలోకి వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసేవాడిని, ఆయన స్క్రిప్ట్ రాయడంలో ఎక్స్పర్ట్. దేన్నైనా ఆయన చక్కగా రాసేస్తారు. ఆయన ఒకవేళ తనకు తెలియకపోయినా తెలుసుకొని రాస్తారు. స్క్రిప్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే ఒక వీడియో దాని ఎడిటింగ్ ఎలా ఉండాలి, దానికి గ్రాఫిక్స్ ఎలా యాడ్ చేస్తే బాగుంటుంది, దాని ఫైనల్ అవుట్పుట్ ఎంత క్వాలిటీలో రావాలి, ప్రతి విభాగంలో ఆయనకు పట్టుంది. సౌండ్ క్వాలిటీ కావచ్చు, పిక్చర్ క్వాలిటీ కావచ్చు, ఈ ఇంటర్నల్ కోఆర్డినేషన్ అంతా చాలా ఇంపార్టెంట్. ఈ వర్క్ జరిగేటప్పుడు ఒక వీడియో మేము ముందుకు రావాలి అంటే దీనికి ఎంతో ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ నేను కూర్చొని చెప్తున్నాను. ఉదాహరణకు లాస్ ఏంజల్స్లో ఈ అమెరికా నుంచి నేను ఈ వీడియోను చెప్పిన తర్వాత దీన్ని నేను గూగుల్ డ్రైవ్ ద్వారా ఆఫీస్కి పంపించాలి. అక్కడ PCR team వాళ్ళు దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్ దీన్ని ఎడిటర్స్కి ఇవ్వాలి. ఎడిటర్స్ దీన్ని ఎడిటింగ్ చేయాలి. దీనికి కావాల్సింది గ్రాఫిక్స్ యాడ్ చేసే దాంట్లో గ్రాఫిక్స్ వాళ్ళు వర్క్ చేయాలి. ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత ప్రివ్యూ చూడాలి. దాని తర్వాత దీన్ని PCR వాళ్ళకి ఇవ్వాలి. PCR వాళ్ళు శాటిలైట్లో టెలికాస్ట్ చేస్తారు. తర్వాత డిజిటల్ వాళ్ళకి ఇస్తే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారు. ఆ అప్లోడ్ చేసే ముందు థంబ్నెయిల్స్ చెక్ చేసుకోవాలి. చూసేకి చాలా చిన్న వర్క్లాగా కనబడుతుంటుంది. ఇది హనుమంతుడి తోకలాగా ఉంటుంది వర్క్ స్టార్ట్ అయిన తర్వాత. నందప్రసాదరావు గారు ఉన్నప్పుడు ఎన్ని వీడియోలు చేశారో ఇలాంటివి. ఆయనకి ఛాయ్ తాగినంత సులభంగా చేసేస్తుంటారు వీడియోలన్నీ. ముఖ్యంగా కరోనా టైంలో నందప్రసాదరావు సార్ నింపిన ధైర్యం ఇంత అంత కాదు. పత్రి సారు, నందప్రసాదరావు సారు ఆ సమయంలో కరోనా టైంలో ఎంత నిలబడ్డారో, ఎంత జ్ఞానాన్ని ఇచ్చారో. ముఖ్యంగా హిమాలయాల్లో హనుమంతుడితో, ఆంజనేయ స్వామితో ఆయన యొక్క అనుభవాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో ఆయన చెప్తే ఆశ్చర్యం వేసింది. అంత గొప్ప మాస్టర్ ఆయన. ఒక మాస్టర్ యొక్క గొప్పతనం మనం తెలుసుకోవాలంటే ఎంతో కొంత మనకు ఆ మాస్టరీ ఉంటే తప్ప మనకు అర్థం కూడా కాదు అది. అటువంటి గొప్ప మాస్టర్, ముఖ్యంగా ఆయన గురించి ఎప్పుడు తలుచుకున్నా అదొక అద్భుతం. అది ఆయన పడే తపన, ఆయన తాపత్రయం, అందరికీ ధ్యానం అందాలి అని ఆయన చేసే ఆలోచన, ఆయన పడే తపన, ఎన్ని శాకాహార ర్యాలీలు ఆయన ఎంత అద్భుతంగా అటెండ్ అయి ఉంటారో, ఎంత జ్ఞానాన్ని ఇచ్చింటారో దాని గురించి. మీరు ఏ టాపిక్ అయినా మాట్లాడండి, ఆయన మాట్లాడతారు. పిఎంసి యొక్క అభివృద్ధిలో చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు నందప్రసాదరావు సార్. తర్వాత Sitayanam, the untold story of Sita by Dina Merriam, ఆ పుస్తకాన్ని పత్రి సార్ తెలుగులో ట్రాన్స్లేట్ చేయించమని చెప్పినప్పుడు ఆ పుస్తకాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయించి దాదాపు 35,000 కాపీలు ఫ్రీగా పంచారు. 35,000 కాపీలు అంటే అక్కడ ప్రింటింగ్ ఏదైతే కాస్ట్ ఉందో ఆ కాస్ట్కి ఎవరికి వాళ్ళకు అవి వెళ్ళేలాగా ఆయన ఎంతో వర్క్ చేశారు. ఈరోజు సీతాయనం ఎవరైనా చదివి ఉన్నారు తెలుగులో అంటే అదంతా నందప్రసాదరావు సార్ పుణ్యమే. వాళ్ళందరూ కూడా ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మరణానంతర జీవితం గురించి తిరుగులేని జ్ఞానాన్ని ఇచ్చారు ఆయన. ఆయన 3 times near death experiences ఉంది ఆయనకి. 3 times ఆయన అనుభవాలు తన చివరి దశలో చెప్పారు ఆయన. ఆయన బాడీ వెకెట్ చేసే ముందు ఆయన మాట్లాడిందంతా ఆఫ్టర్ డెత్ గురించే మాట్లాడారు. సో మాస్టర్స్, ఈరోజు ఆయన జ్ఞానం అంతా మనం పిఎంసిలో భద్రపరచడం జరిగింది. నందప్రసాదరావు సారి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు వినాలి, చూడాలి ఆయన వీడియోలని. పిఎంసి ఎదుగుదల కోసం ఆయన ఎంత పరితపించేవారో, ఎంతోమంది ఎన్నో విమర్శలు చేసేవారు. ఏ విమర్శను ఆయన ఎప్పుడూ లెక్క చేసేవాడు కాదు. అందుకే అంత ఎదిగారు. ఎంతోమంది మాస్టర్లు మాట్లాడేవారు, ఏంటి స్టేజ్ మీద మైక్ పట్టుకొని మాట్లాడే వ్యక్తి పిఎంసి మేనేజింగ్ డైరెక్టరు, వాళ్ళకి స్టేజ్ మీద మాట్లాడే వ్యక్తే కనిపించారు మరి. కానీ పత్రి సార్కి ఆ వ్యక్తిలో పిరమిడ్ meditation ఛానల్కి, పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ కనిపించారు. అది పత్రి సార్. పత్రి సార్కి నందా సార్ అంటే ఎంత పిచ్చో అసలు మాటలో చెప్పలేం. ఒకానొక సందర్భంలో నందా is my darling అని చెప్పాడు పత్రి సార్. నందా సార్ అంటే అంత ఇష్టం ఆయనకి. పత్రి సార్ ఆయన గురించి ఏం చెప్పారంటే, ఆ శివుడికి నంది ఎలాగో నాకు నందా అలాగయ్యా అని చెప్పారు. పత్రి సార్ని ఆయన ఎంత కాపాడుకుంటూ వచ్చేవాడో, ఎక్కడ ఉన్నా సార్ గురించి ఆలోచించేవారు. 2012 ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అతి కొద్ది మంది మాత్రమే సార్తో ఉన్నారు. మిగతా వాళ్ళంతా రకరకాల ఆలోచనలతో కామైపోయారు, సైలెంట్లో ఉన్నారు, అందరూ పాజ్లో ఉన్నారు. కానీ ఆ టైంలో పూర్తిగా నిలబడి అన్ని ఛానల్స్తో మాట్లాడి అందరితో కోఆర్డినేట్ చేస్తూ మనం చేసిన వర్క్ అంతటినీ ప్రజెంట్ చేస్తూ అన్ని ఛానల్స్కి నిర్విరామ కృషి చేసిన ఏకైక వ్యక్తి నందప్రసాదరావు సార్. మీడియా పరంగా ఇంకొకరు లేరు. సార్ కోసం ఎంత నిలబడ్డాడో ఆయనను చూసి ఎంతైనా నేర్చుకోవాలి.
ఎంత తెగింపు ఉంటుందంటే ఆయన తెగింపు వర్ణనాతీతం. అందరూ భయపడుతుంటే ఈయన పోయి ముందు నిలబడ్డాడు. చిన్న విషయం కాదు అది. దేన్ని లెక్క చేయలేదు. పత్రి సార్ పట్ల ఆయనకు ఉండేటువంటి కమిట్మెంట్ అది. పత్రి సార్ అంటే అంత పిచ్చే ఆయనకి. ఒక్కొక్కరు మాట్లాడే మాటలు ఎంతో డిఫరెంట్గా ఉన్నాయి. ఆ టైంలో ఆయన నిలబడ్డాడు అలా. ఆ సమయంలో అశోక బిల్డర్స్ విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన తిరగడానికి, ఆయన వెళ్ళి కలవడానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు ఫైనాన్షియల్గా. ఆయన హైదరాబాద్లో ఏదో దిల్సుఖ్ నగర్ నుంచి వనస్థలిపురంకి వెళ్ళినట్లు వైజాగ్ నుంచి హైదరాబాద్కు తిరిగేవారు. ఎప్పుడు ఏ అవసరం ఏర్పడినా సైకిల్ మీద పోయినట్లు, బైక్ మీద పోయినట్లు ఆయన ఫ్లైట్లలో వచ్చేవారు, పోయేవారు. ఎంత పనిచేశారో, ఒక వ్యక్తి యొక్క కమిట్మెంట్ ఎంత అనేది టగ్ ఫర్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు తెలుస్తుంది. పత్రిసార్ ఏం ఊరికనే పెట్టలేదు ఆయన్ని మేనేజింగ్ డైరెక్టర్గా. సోకాల్డ్ మాస్టర్స్ అంతా ఆ సమయంలో ఎలా ఉన్నారు, నందప్రసాదరావు గారు ఎలా ఉన్నారు, ఎలా నిలబడ్డారో చూస్తే అర్థమైపోతుంది. ఎవరి గురించి అయినా మనం తెలుసుకోవాలంటే మన లైఫ్లో ఒక టఫ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎవరు మన అనేది తెలుస్తుంది బాగా, ఎవరు ఎంత నిలబడుతున్నారో తెలుస్తుంది. పత్రి సార్ కోసం ఆయన ఎప్పుడూ నిలబడి ఉన్నాడు. ఆయన చివరి శ్వాస వరకు పత్రి సార్ కోసమే పనిచేశారు, పిఎస్ఎస్ఎం కోసమే పనిచేశారు. నందప్రసాదరావు సార్ బాడీ వేకెట్ చేసినప్పుడు వచ్చినంత స్పందన ప్రతి గొంతు మాట్లాడింది, ప్రతి ఒక్కరూ స్పందించారు. అంత స్పందన నేను ఎప్పుడూ చూడలేదు నా లైఫ్లో. ఎందుకంటే ఆయన అంత నిలబడ్డాడు కాబట్టి. ఏ వ్యక్తికి ఊరికనే ఇంపార్టెన్స్ రాదు, ఏ వ్యక్తి ఊరికే మహానుభావులు అయిపోరు. వాళ్ళు చేసిన వర్క్స్ని బట్టి. ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని ఆ చిన్న పిల్లల్ని, ఏ తండ్రికైనా ఎన్నో ఆలోచనలు ఉంటాయి, కానీ ఎప్పుడూ పిఎస్ఎస్ఎం గురించి ఆలోచించేవారు. ఎంతో గొప్ప మాస్టర్, ఎన్నో అద్భుతమైనటువంటి జ్ఞాపకాలు ఉంటాయి. ఫిజికల్గా మనం మిస్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ పెయిన్ ఉంటుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఎంతో మిత్రత్వాన్ని పంచారు, ఎంతో ధైర్యాన్ని పంచారు. బట్ ఒకటైతే చెప్పగలను, ఆయన అన్నింటికి అతీతంగా జీవించారని కూడా చెప్పగలను. ఆయన భౌతికంగా ఉన్నప్పుడు భౌతిక థింగ్స్ గురించి ఏవైతే ఆలోచించారో వీటన్నింటికి బియాండ్గా కూడా ఆయన జీవించారు. ఆయన ఏ వ్యక్తి అయినా తన భౌతిక జీవితంలో ఇంత సంపాదించుకోవాలి, ఇంత వెనకేసుకోవాలి, నా పిల్లలు బాగుండాలి, సహజం అది కోరుకోవడం. వీటన్నింటికి మించి ఆయన పిఎస్ఎస్ఎం ఎదగాలి, పిఎస్ఎస్ఎంలో ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పంచాలి. అహర్నిశలు కృషి చేశారు దానికోసం ఆయన. పిఎంసిలో వర్క్ ఆయన ఎంత చేశారో ఏ వ్యక్తికి తెలీదు, వచ్చి చూస్తే తప్ప తెలీదు, అర్థం కూడా కాదు చెప్తే. ఏముంది కూర్చొని మాట్లాడడమే కదా అనుకుంటారు. దాని వెనకాల ఎంత పెద్ద వ్యవస్థ ఉంటుందో. రోబోలతో పని చేయించడం చాలా సులభం, మనుషులతో పని చేయడం ఎంత కష్టమో తెలియదు. ఒకరు ఇద్దరు కాదు, 80 మంది ఎంప్లాయీస్. ఇంత పెద్ద వ్యవస్థను మెయింటైన్ చేయాలంటే అంత ఆషామాషి కాదు, అది ఆయనకే చెల్లింది. ఎంతో అద్భుతంగా పనిచేశారు ఆయన. ఎప్పుడు అందరినీ నవ్విస్తూ అందరితో ఎంతో చనువుగా ఉంటూ పనిచేయించేవారు ఆయన. మనం ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం ఎందుకంటే ఆయన చేసిన వర్క్స్ అంత అద్భుతమైనవి. ప్రతి ఒక్కరూ ఎంతైనా స్ఫూర్తి పొందొచ్చు శ్రీ నందప్రసాదరావు సార్ దగ్గర నుంచి. ఎంతో కలివిడిగా, ఎంతో చనువుగా, అందరిలో అందరిగా కలిసిపోయి ఉండేవారు ఆయన. ఎక్కడ ఉంటే అక్కడ ఆనందమే, ఎక్కడ ఉంటే అక్కడ జోక్సే. ఆయన ఒక్కొక్కరిని ఎంత నవ్విస్తారో చెప్పనలేవు కాదు. ఆయన వచ్చాడు అంటే ఇంకా అయిపోయింది, పొట్ట పట్టుకోవాలి మనం నొప్పి తట్టుకోవడానికి. అంత నవ్విస్తూ అద్భుతమైన జ్ఞానాన్ని చెప్పేవారు, నవ్వుతూ నవ్వుతూనే చెప్పేవారు. ముఖ్యంగా నేను ఫస్ట్ టార్గెట్ అయిపోయేవాడిని. ఆయన ఎప్పుడు మాట్లాడినా నా పెళ్లి గురించి మాట్లాడుతూ నన్ను ఏడిపించేవాడు. ఎన్నిసార్లు ఎంత ఏడిపించింటాడో ఆ బ్రహ్మదేవుడికి ఎరుక. ఆయన చేసినటువంటి సేవలన్నీ ప్రతిదీ ఒక అద్భుతమే. ఎన్నో క్రియేట్ చేశారు ఆయన. ఆయన గురించి చెప్పడానికి మాటలు సరిపోవు. ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క జ్ఞానాన్ని, తన సర్వస్వాన్ని పిఎస్ఎస్ఎం కోసం పెట్టారు ఆయన. ఆయన అనుకుంటే ఎంతోమంది మాస్టర్లు ఎన్నో ఆశ్రమాలను స్థాపించినట్లు, ఎన్నో సొసైటీలను పెట్టుకున్నట్లు ఆయన కూడా ఒక సొసైటీని పెట్టుకొని ఆయన కూడా జీవించి ఉండొచ్చు. నేను అడిగాను డైరెక్ట్గా, మీరు కూడా ఒక సొసైటీ పెట్టుకోవచ్చు కదా, ఒక గురువు అయిపోయారు మీరు, మీరు కూడా ఒక గొప్ప గురువుగా వెలుగొందొచ్చు కదా అని. ఆయన జ్ఞానం అంతా అర్థమైన తర్వాత ఆయన ఒకటే మాట చెప్పారు, ఈ కట్టె పిఎస్ఎస్ఎందిరా, ఈ కట్టె పత్రిసారిదిరా. అందుకే పత్రిసారు కూడా ఆయన్ని తన గుండెల్లో పెట్టుకున్నారు. మనం ఏది ఇస్తామో తిరిగి అదే పొందుతాం. మనం ఏమి ఇస్తున్నాం అన్నది ఇంపార్టెంట్. నందప్రసాదరావు సారు ఆయన డెడికేషన్ అంత పరాకాష్ఠలో ఉంది. సేమ్ ఫ్రీక్వెన్సీ పీపుల్ చాలా దగ్గరగా కనెక్ట్ అయి ఉంటారు. జ్ఞానం, ఆయన యొక్క తపన పత్రిసార్ దగ్గర ఆయన్ని ఉంచేలా చేసింది. ఆయన జీవితం అంతా పిఎస్ఎస్ఎం కోసమే పనిచేశారు ఆయన. ఆయన తన సర్వస్వము పిఎస్ఎస్ఎం పత్రిసార్. ఆయన చెప్పారు, పిఎస్ఎస్ఎం పట్ల ఎంత ఆయనకి కృతజ్ఞత ఉందో మాటల్లో చెప్పలేం. పిఎస్ఎస్ఎం అంటే ఆయనకి ఎంత గొప్ప అనుభూతి, ఆయన మాటల్లోనే వినాలనిపిస్తుంది పిఎస్ఎస్ఎం అంటే ఏంటో. పరమ గురుమండలి యొక్క ఒక అద్భుతమైనటువంటి సృష్టి పిఎస్ఎస్ఎం. పరమ గురుమండలి యొక్క అద్భుత ఎంపిక పత్రీజీ అండ్ పిరమిడ్ మాస్టర్స్. ఇదేమంత ఆషమాషిగా నడవట్లేదు ఈ మూమెంట్. భౌతిక కళ్ళకు కనిపించిందంతా ఆయన ఎంతో వివరించి చెప్పేవారు. ఇదేమంత ఆషమాషిగా జరగట్లేదు ఆనంద్. సో అటువంటి మాస్టర్ యొక్క జ్ఞానాన్ని మనందరం వినడం ఎంతో ఇంపార్టెంట్. పిఎంసి యూట్యూబ్లో నందప్రసాదరావు సార్ యొక్క జ్ఞానం అంతా భద్రపరచబడి ఉంది. దయచేసి అందరం ఆ జ్ఞానాన్ని తప్పకుండా విందాం. అలాగే ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్న విషయం ఏమిటంటే, ఆయన యొక్క బాధ్యత తన పిల్లలు చదవడం. సిద్ధు ఇంజనీరింగ్ పూర్తి అయిపోయింది, నెక్స్ట్ ఎంఎస్ చేయాలి తను. ఆ అబ్బాయి ఎంఎస్ చేయాలన్నది తన కల. నందా సార్ కూడా ఎప్పుడు చెప్తుండేవారు, నువ్వు గొప్పగా చదవాలరా, పిఎస్ఎస్ఎంకి నువ్వు గొప్ప సేవలు చేయాలి. ఆ అబ్బాయి పిరమిడ్ సైన్స్ గురించి, పిరమిడ్ యొక్క ఇంపార్టెన్స్ గురించి ఒక బుక్ తయారు చేశారు. ఎంత హై లెవెల్లో ఉందో అది చెప్పనలవి కాదు. గొప్ప సైంటిస్ట్ సిద్ధార్థ తన పేరు, పెద్ద అబ్బాయి పేరు. ఆ అబ్బాయి ఎంఎస్ చేయాలి. దానికి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారందరూ దయచేసి ఆ అబ్బాయి యొక్క ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేయండి. అది చాలా ఇంపార్టెంట్. ఆ అబ్బాయికి చదవడానికి మనం సపోర్ట్ చేయడం మన అందరి బాధ్యత. ఆయన పిఎస్ఎస్ఎం అనేది ఆయన బాధ్యతగా ఎలా ఫీల్ అయ్యారో, వాళ్ళ అబ్బాయి చదువుకోవడం అన్నది మనందరి బాధ్యత. చిన్న అబ్బాయి శ్రమన్ 7th class 8th class చదువుతున్నాడు. పెద్ద అబ్బాయి చక్కగా సెటిల్ అవుతే చిన్న అబ్బాయిని తనే చూసుకుంటాడు, తన తమ్ముడిని. మనందరం ఆ అబ్బాయి ఎంఎస్ చేయడానికి మన వంతుగా మనం మన సహాయ సహకారాలను అందిద్దాం. మాస్టర్స్, ఈరోజు నందప్రసాదరావు సార్ని తలుచుకోవడం, ఆయన గురించి మాట్లాడడం అది నా మహద్భాగ్యం. ఆయన యొక్క ఎనర్జీ ఎంతో గొప్పది. ఆయన లైఫ్లో ఎన్ని ఎక్స్పీరియన్స్ చేశాడో చెప్పనలే కాదు. ఆ సోల్, తన అనుభవాల్ని మనం తప్పకుండా వినాలి.
నేను ప్రత్యక్షంగా ఎన్నో చూసిన వాడిని. ఆయన లైఫ్లో ఎంత టఫ్ సిచ్యువేషన్స్ ఉన్నా ఆయన ఎప్పుడూ వనకలేదు, బెనకలేదు. జీవించాలి, ఒక మాస్టర్ ఎలా జీవిస్తాడో అలానే జీవించారు ఆయన. ధ్యానానందుడిగా వెలుగొందాడు ఆయన ఈ భూమి మీద. మూడవ స్మృతి స్మరణోత్సవం 6వ తేదీ మనం జరుపుకోబోతున్నాం. ఆ స్మృతి స్మరణోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన యొక్క డెడికేషన్ని, ఆయన యొక్క డిటర్మినేషన్ని మనం కూడా ఆచరిద్దాం. ఈ సందర్భంగా నందా సార్కి, నందా సార్ మిస్సెస్ జయలక్ష్మి నందా గారికి, పిల్లలు సిద్ధార్థ, శ్రమన్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. నా జీవితంలో ఆ కుటుంబం ఎంతో ప్రత్యేకం, ఎంతో ప్రత్యేకత. నేను ఎక్కడున్నా, నేను ఎలా ఉన్నా ఆ కుటుంబంకి ఎప్పుడూ రుణపడే ఉంటాను. ఎంత ప్రేమను పంచారో, జ్ఞానాన్ని ఇచ్చారో. పత్రిసార్ కోసం, పిఎస్ఎస్ఎం కోసం అంకితమైనటువంటి కుటుంబం. ఆ కుటుంబం యొక్క బాధ్యత మనందరిది. మనందరం నిల్చుందాం. పత్రిసార్ క్లియర్గా చెప్పారు నందా సార్ బాడీ వేకెట్ చేసినప్పుడు, యావత్ పిఎస్ఎస్ఎం అంతా నందా సార్ కుటుంబంకి సపోర్ట్గా నిలబడుతుందని. మనం అందరం సపోర్ట్గా నిలబడదాం. నందా సార్ యొక్క పిల్లల భవిష్యత్తు కోసం మనం చేయగలిగేది ఏదున్నా దయచేసి మనం మన యొక్క సపోర్ట్ చేద్దాం. Thank you, thank you, thank you very much.